మా ఆయన గారు ఈ రోజు అయితే ఫంక్షన్కి అయితే వెళ్తున్నాడండి. వాళ్ళ మేస్త్రి వాళ్ళ అమ్మాయిని ఉయ్యాల ఫంక్షన్ అయితే ఉందండి. శ్రీనివాసపురం అయితే వెళ్తున్నాడండి మా ఆయన గారు ఈ రోజు అయితే.
ఏది బుజ్జి చూడండి చూడండి బుజ్జి ఏది?
జాగ్రత్త. నేనైతే గుమ్మడికాయ ముక్కలు అయితే కోసుకుంటున్నానండి. నేను కోసుకోవడానికి ఈజీగా ఉంటాయని నేను ముందుగా అయితే కోసేసుకున్నానండి. చిన్న చిన్న ముక్కల కింద కోసుకుంటే మనకైతే ఇడిపోతాయి అని నేనైతే కొంచెం పెద్ద సైజు అయితే కోసుకుంటున్నానండి గుమ్మడికాయ ముక్కలు. పెద్ద సైజే కోసుకోవాలండి మనం, లేకపోతే అవి ఉడకమేటప్పుడు చితికిపోతాయండి ముక్కలు. మొత్తానికి అయితే కోసేసుకున్నానండి ముక్కలన్నీ. అవిగోండి చిన్న చిన్న ముక్కల కింద కాకుండా మనం కొంచెం పెద్ద సైజే కోసుకోవాలండి. అప్పుడు మన కూరలు అనేది ఇడకుండా ఉంటాయండి. అవిగోండి ముక్కలు అయితే చాలా బాగున్నాయండి గుమ్మడికాయ ముక్కలు చూడడానికి అయితే. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేనైతే కూర గుమ్మడికాయ అయితే కూర అయితే వండబోతున్నానండి. మా పల్లెటూరు పద్ధతిలో నేనైతే ఈ కూర అయితే ఎలాగ వండుతున్నానో చూడండి. దానికి కావాల్సినవి అండి. గుమ్మడికాయ అయితే తీసుకున్నానండి, ముక్కలు ముక్కల కింద అయితే కోసుకున్నానండి. టమాటాలు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, తాలింపులు, ఎండుమిరకాయలు, జీలకర్ర, పసుపు, నూనె, కారం, సాల్ట్. కూరలో కోసుకోవడానికి మంచినీళ్ళు అయితే తీసుకున్నానండి.
టమాటాలు, పచ్చిమిరపకాయలు అలా అయితే వేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నానండి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నానండి. నీళ్ళు అయితే పోసుకుంటున్నానండి, మంచినీళ్ళు. గుమ్మడికాయ ముక్కలు మనం ములిగేలాగా అయితే మంచినీళ్ళు అయితే పోసుకోవాలండి. గుమ్మడికాయ ముక్కలు మనం ములిగేలాగా నీళ్ళు అయితే పోసుకోవాలండి. అప్పుడు మనకి గుమ్మడికాయ ముక్క అనేది ఉడుకుతుందండి.
ఉప్పు కారం వేసి
సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను పసుపు అయితే వేసుకుంటున్నానండి. కారం కూడా వేసుకుంటున్నానండి.
ఎంత బాగుందా. మనం ఇలా మరుగేయడం.
మనకి ఇలాగ మరుగుతూ ఉండగా కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మంచి స్మెల్ వస్తుంది. పులుపు అయితే మనకు చాలా మట్టుకు అయితే మరిగిపోయిందండి. ముక్క అయితే ఉడికిందో లేదో ఇప్పుడు నేను చూస్తానండి. ముక్క అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు నేను పులుపు అయితే పోసేసుకుంటానండి. నేను పులుపు అయితే పోసేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను బెల్లం అయితే వేసుకుంటున్నానండి. మనం బెల్లం వేసుకోవడం వల్ల ఇది గుమ్మడికాయ కూర చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. బెల్లం మనకు ఆరోగ్యానికి కూడా మంచిదండి.
పులుపు అయితే మనకు చాలా మట్టుకు అయితే మరిగిపోయిందండి. ఇప్పుడు నేనైతే తాలింపు పెట్టుకుంటానండి. తాలింపు పెట్టుకోవడానికి నూనె అయితే పోసుకున్నానండి నేను. నూనె అయితే కాగిపోయిందండి. ఇప్పుడు నేను తాలింపు ఖర్చులో తీసుకుంటున్నానండి. వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటున్నానండి. మనం వెల్లుల్లిపాయలు తాలింపులు వేసుకోవడం వల్ల మనకి చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా వస్తుంది.
తాలింపుతో వాసన వస్తుంది. జీలకర్ర తర్వాత
జీలకర్ర కూడా వేసుకుంటున్నానండి. ఎండుమిరగాయలు కూడా వేసుకుంటున్నానండి. కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి.
తీసుకో తాలింపు కుంటాను.
తాలింపు పెట్టామండి. ఇప్పుడైతే మేమైతే తాలింపు పెట్టేసామండి. రెండు నిమిషాలు అయితే ఉడికించుకుంటే సరిపోద్దండి. చివరిగా నేను కొత్తిమీర అయితే వేసుకుంటున్నానండి.
బాగానే ఉంది.
పట్టలేదు.
అది వేసేస్తే
కూర అయితే మనకు అయిపోయిందండి. టేస్ట్ చూసి చెప్తానండి ఎలాగున్నది.
పులుసు వేసుకో. ఒక్కడ పడగొట్టు, నీట్గా కనపడదు.
చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉన్నది. మా పల్లెటూరు పద్ధతిలో అయితే మేమైతే ఇలాగ వండుకుంటామండి. మీరు ఎలా వండుకుంటారో కామెంట్లు అయితే పెట్టండి. ఫంక్షన్ బాగా జరిగిందండి.
ఉమ్,
గిఫ్ట్ ఏమి ఇచ్చారు?
ఇదిగో గిఫ్ట్.
మీ ఓనర్ గారు ఉయ్యాల ఫంక్షన్ బాగా చేసినట్టు ఉన్నారు.
బాగా చేశారు.
అమ్మాయి పుట్టిందని ఆనందంగా ఉన్నారేంటి?
ఆ,
ఓపెన్ చేయాలి బాక్సులు అయ్యి.
ఏమో ఏమిచ్చారో చూడాలి.
ఇది ఓపెన్ చేయి చూద్దాం.
పోపు డబ్బాలు అనుకుంటాయి.
బాగుంది డబ్బాలు.
ఇది కొంచెం ఇంకా పెద్ద డబ్బా, దాని మీద కొంచెం పెద్దది, ఇది పెద్దది ఇది దాని మీద.
మంచి డబ్బాలే ఇచ్చారు.
ఇదేం చిన్న డబ్బా.
రెండు చిన్నవి రెండు పెద్దయా? మూడేనా?
రెండు చిన్నవి రెండు పెద్ద.
అవి ఏంటండి?
అట్టుపండు,
ఆకు అక్క.
తమలపాకు, ఉక్కపొడి, అరటికాయ, చాక్లెట్ ఉంది.